Hi, this is Priya. Welcome to Siti News. Yellandu మండలం వడ్డుగూడెం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ చాట్ల భాగ్యమ్మ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని పంచాయతీలోని 14 ఊర్ల క్రీడాకారులకు ఆటల పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొని వాలీబాల్, కబడ్డీ ఆటల పోటీలను ప్రారంభించారు. శరీర దృఢత్వానికి, మానసిక వికాసానికి మరియు చెడు వ్యసనాలకు గురికాకుండా ఉండడానికి ఈ పల్లె ఆటలు చాలా దోహదపడతాయన్నారు. ప్రతి ఒక్కరూ చదువులతో పాటు ఆటల పోటీలలో రాణించాలి అని తెలిపారు. అనంతరం మాజీ వైస్ ఎంపీపీ మండల రాము, మార్కెట్ యార్డ్ చైర్మన్ రాంబాబు ఎమ్మెల్యే ఛాయాచిత్రం కలిగి ఉన్న టీషర్ట్లను క్రీడాకారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పులి సైదులు, ఎంపీటీసీ సురేందర్, తాటి భిక్షం, సెక్రటరీ కృష్ణమూర్తి, ఇందిరమ్మ కమిటీ సభ్యులు మనోహర్, సురేందర్, భూక్యా సరోజ, ఆల సారయ్య తదితరులు పాల్గొన్నారు.
మంచిగా వేసుకుంటూ ఉండాలి అట్లా.
ఓకేనా?
ఒక్క నిమిషం.
మాట్లాడుతూ ఉండాలి. అది వీడియో ఏంటంటే అట్లా మాట్లాడుతూ ఉంటే కనబడుతుంది.
ఇల్లందు మండలం నెహ్రూ నగర్లో వాలీబాల్ టోర్నమెంట్స్ని గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. దానికి గాను ఎవరైతే టీం మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అక్కడ ఉన్న యూత్కి ఎమ్మెల్యే గారు ఈరోజు వాళ్ళకి టీషర్ట్స్ వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు క్రీడారంగంలో గ్రామీణ ప్రాంతాలలో యువత ఖచ్చితంగా క్రీడను ప్రోత్సహించుకొని మంచి గేమ్స్ ఆడి ఇలా మంచి పేరు తెచ్చుకోవాలని మేమందరం కోరుకుంటూ నమస్కారం.